బాగి వాళ్ళ కార్ని ఇంకా రౌడీలు ఆపేస్తారు రాళ్ళు పెట్టి. ఇంకా వాళ్ళు వేరే రూట్లోంచి వెళ్తే అక్కడ చూస్తే అది అడవి. ఇంకా అడవిలోనికి వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే కారు ఆగితే బ్రేక్ డౌన్ అవ్వని వెంటనే ఇంకా అంజలి దిగిపోతుంది. ఏం జరిగిందా అని చెప్పి బాగి కారు దగ్గరికి వచ్చేటప్పటికి ఎదురుగా చూస్తే అక్కడ పెద్ద పులి ఉంటుంది. ఇంకా బాగి అంజలిని కాపాడి అందరూ కలిపి దిగుతూ ఉంటారు. ఇంకా అప్పుడే రౌడీలు వీళ్ళ మీద అటాక్ చేస్తారు. ఇంకా బాగి అయితే అలా పరిగెడుతూనే ఉంటుంది. ఇంకా ఇక్కడ పైన చూస్తూ ఉంటే అరుంధతి చిత్రగుప్తుడి వారితో అడుగుతూ ఉంటుంది, మా చెల్లి ప్రమాదంలో ఉండి నేను ఎలాగైనా కాపాడుతానని చెప్పి. నీకు శక్తులు లేవు కదా బాలిక, ఎలా వెళ్తావని చెప్పి. నన్ను పంపించిన చాలు, నేను ఎలా అయినా సరే నేను కాపాడుకుంటాను నా చెల్లెల్ని అని చెప్పి అంటూ ఉంటుంది అరుంధతి అయితే మాత్రం. సరే అని చిత్రగుప్తుడి వారు ఇంకా అరుంధతి బయలుదేరుతారు భూలోకానికి. ఇంక ఇక్కడ చూస్తే బాగి పిల్లలు అందరూ రౌడీలను తప్పించుకోవడానికి అని చెప్పి తెగ పరిగెడుతూ ఉంటారు. ఇంకా అలా పరిగెడుతూ ఉంటే బాగీకి పెయిన్ స్టార్ట్ అవుతాయి. ఎదురుగా చూస్తే ఊబి ఉంటుంది. ఇంకా ఇంకా పక్కనే చూస్తే పెద్ద పులి కూడా ఉంటుంది. ఇంకా రౌడీ బాగీని ఈమె ముందు మన మెయిన్ టార్గెట్ అని చెప్పి కత్తి తీసుకొని పడవడానికి వస్తూ ఉంటాడు. ఎదురుగా ఉన్న పెద్ద పులిని చూసి పులి అనుకొని పారిపోతాడు. ఇంకా బాగీకి ఆ సింహాన్ని ఆ పులిని చూసినప్పటికీ తెగ టెన్షన్తో ఇంకా పెయిన్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంక ఎదురుగా చూస్తే అక్కడ అరుంధతి ఇంకా చిత్రగుప్తుడి వారు ఉంటారు కనిపించకుండానే. ఇంకా వాళ్ళు ఇంకా పులి రూపంలో వచ్చిన అరుంధతి బాగీని కాపాడుతుంది. ఆ రౌడీ ఇంకా పులి అని చెప్పి పారిపోతాడు. మరి ఇంకా బాగీకి ప్రసవం స్టార్ట్ అవుతున్నట్టే అనిపిస్తుంది. ఇంకా మరి అరుంధతి కాపాడగలదా వాళ్ళ చెల్లెల్ని, తనే ప్రసవం చేస్తుందా? రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.